బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో అపచారం చోటు చేసుకుంది. అవుట్సోర్సింగ్ కార్మికులు నడకదారిలో మాంసాహారం తింటూ భక్తుల కంటపడ్డారు. దీంతో వీడియోను చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఘటనపై TTD chairman BR Naidu తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అవుట్సోర్సింగ్ కార్మికులను విధుల నుంచి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సెల్వం లైవ్ ద్వారా అందిస్తారు. సెల్వం, చెప్పండి, తిరుమలలో మాంసాహారం నిషేధం కదా, మరి కార్మికులు కొండపైకి ఎలా తీసుకొచ్చారు?
రైట్, ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావాలంటే కూడా కొన్ని నిబంధనలు అయితే భక్తులకి టీటీడీ విధించినటువంటి పరిస్థితి. దీనికి ప్రధానంగా చూసుకుంటే ఇటు మద్యం, మాంసం, అదే విధంగా గుట్కా లాంటివి కూడా తిరుమలకి తీసుకురాకూడదు అన్నటువంటి ఒక నిబంధన అయితే కూడా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అలిపిరి తనిఖీ కేంద్రము, అదే విధంగా కాలిబాట రెండు బాటలు ఉన్నాయి. ఏదైతే అలిపిరి, అదే విధంగా శ్రీవారి మెట్టు మార్గంలో వచ్చినటువంటి భక్తులను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి కూడా తిరుమలకి అనుమతిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకుంటే పిఎన్ఎస్ సంస్థ ఒక ప్రైవేటు అవుట్ సోర్సింగ్ సంబంధించి కూడా టీటీడీ కార్మికులు వీళ్ళు ఈ నిన్నటి రోజున కూడా ఈ అలిపిరి కాలిబాట నడక మార్గంలో విధులు నిర్వహిస్తుంటారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రామస్వామి అనే అతను, అదేవిధంగా సరసమ్మ అనే ఇద్దరు కూడా ఎండు చేపలను తీసుకొని వచ్చి అక్కడ తాము తీసుకున్నట్టు దినచర్యలో భాగంగా తీసుకుని వచ్చినటువంటి క్యారియర్ లో కూడా వాళ్ళు దీన్ని అక్కడ భుజిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక భక్తుడు దీన్ని చూసి కూడా అక్కడ ఓ వీడియోని చిత్రీకరించి ఆ వీడియోని కూడా ఇటు సోషల్ మీడియా ద్వారా కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. దీన్ని గమనించినటువంటి TTD chairman BR Naidu తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి ఆ ఇద్దరిని కూడా విధుల నుంచి తొలగించి వాళ్ళు కూడా 2 టౌన్ లో కేసు కూడా నమోదు చేయాలని కూడా ఇప్పుడు అధికారులకు ఆదేశించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇప్పుడే పోలీసులు వాళ్ళని కాసేపటి క్రితమే స్టేషన్ పిలిపించుకొని వాళ్ళని విచారించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ దగ్గర వివరాలు అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది.
ఓకే సెల్వం, అంటే ఆఫ్టర్ చర్య తీసుకోవడం తర్వాత అసలు అంత కఠినమైన తనిఖీ ఉంటుంది. అలిపిరి నడకదారిలో, శ్రీవారి మెట్టులో కూడా తనిఖీ ఉంటుంది ఖచ్చితంగా. అక్కడి నుంచి అసలు అది ఎలా బయటకు వచ్చారు వాళ్ళు? ఖచ్చితంగా ఇది విజిలెన్స్ నిర్లక్ష్యంగా భావించవచ్చు.
ఖచ్చితంగా మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏదైతే వీళ్ళు దినచర్య ప్రతిరోజు ఈ పిఎన్ఎస్ సంస్థ కూడా ఇటు కాలిబాట నడక మార్గంలో క్లీన్ అండ్ గ్రీన్ విధుల్లో కూడా వీళ్ళు నిర్వహిస్తున్నారు. అక్కడ శుభ్రం చేసేదానికి వీళ్ళు ప్రధానంగా నిర్వహిస్తుంటారు. ఈ సందర్భంగానే అలిపిరికి సంబంధించి అంటే ఇంకా 2-3 దారులు కూడా ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఏమైనా తీసుకొని వచ్చి ఉండొచ్చా అనేది ఒక సైడ్ కూడా మరో పక్క కోణంలో కూడా అధికారులు అయితే విచారిస్తున్నట్టు పరిస్థితి. దీనికి ప్రధానంగా చూసుకుంటే ఏదైతే రాజువారి గోపురం ఉంది, ఆ గోపురం కింద ఉన్నటువంటి 600వ మెట్టు దగ్గర కూడా వీళ్ళు మధ్యాహ్నం టైంలో కూడా వీళ్ళు భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలోనే ఆ భక్తుడు కూడా దీన్ని చిత్రీకరించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇటు పోలీసు యంత్రాంగం కూడా ఎవరి నిర్లక్ష్య వైఖరిని ధోరణి ఉందనే కోణంలో కూడా ఇటు పోలీసు యంత్రాంగం కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది.
తిరుమల పవిత్రతను కాపాడటానికి ఇటువంటి చర్యలు జరగకుండా అధికారులు మరి ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు ఫర్దర్గా?
ఖచ్చితంగా చెప్పాలి, ఏదైతే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుందనే చెప్పుకోవాలి. ఎక్కడ కూడా భక్తులకు చిన్న అవాంఛనీయ ఘటన కూడా చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఏ ఒక్క చిన్న విషయమైనా కూడా దీనిపైన టీటీడీ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా ఈవో కావచ్చు, అదనపు ఈవో కావచ్చు, గట్టి చర్యలే తీసుకుంటున్నారని కూడా మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే ఎవరైతే వీరు తీసుకొని వచ్చారో వాళ్ళని కూడా ఖచ్చితంగా విధుల నుంచి ఫస్ట్ తొలగించినటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఇలాంటివి పునరావృతం అయితే మాత్రం వాళ్ళపైన ఇంకా మరింత కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇటు టీటీడీ అయితే హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది.
Right Selvam, thank you.